Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 92. స్వర రామ్నాథ్ మధ్య జరిగిన సంభాషణ చెప్తోంది ఇప్పుడు. ఏంటి మీరనేది అని వణుకుతున్న గొంతుతో అడిగింది స్వర. రాధాకృష్ణ గారు చనిపోతే మరి ఇప్పుడున్న రాధాకృష్ణ ఎవరు? అవును స్వర, నేను వెళ్ళేసరికి రాధాకృష్ణ ప్రాణాలు పోయాయి. ఇప్పుడు రాధాకృష్ణగా ఉంటున్న వ్యక్తి రాధాకృష్ణ కాదు, బలరాం అని గంభీరంగా అన్నాడు రామ్నాథ్. స్వర నిశ్చేష్టురాలై చూస్తుండిపోయింది అతని వంక. ఏంటంకుల్ మీరనేది అని ఆమె ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోకుండానే అడిగింది. అవును స్వర, మన ముందు రాధాకృష్ణగా ఉంటున్న వ్యక్తి రాధాకృష్ణ కాదు, అతని పేరు బలరాం, రాధాకృష్ణ కవల తమ్ముడు అనగానే స్వర కనులింకా విప్పారాయి. అంకుల్, ఆమె స్పష్టంగా పలికింది అలాగే చూస్తూ. అవును స్వర, నిజం తల్లి. ఆ రోజు నేను సుమధుర కలిసి దహన సంస్కారాలు చేశాం. సుమధుర తట్టుకోలేకపోయింది. నిజానికి రాధాకృష్ణది హత్య అని రామ్నాథ్ బాధగా అన్నాడు. స్వరకి ఒక్కొక్క షాక్ తగులుతోంది. నివ్వెరబోయి వింటోంది స్వర. కృష్ణ పార్ట్నర్స్ హత్య చేయించారు. ఇవన్నీ ముందే తెలిసి ఎంత జాగ్రత్త పడినా చేయి దాటిపోయింది. ఒకవైపు కృష్ణ కష్టపడి నిర్మించిన ఫార్మసీ అదంతా శత్రువుల పాలైపోతుంది. అదంతా రాధాకృష్ణ కల. సుమధుర ఎప్పటికీ ప్రెగ్నెంట్. ఆ విషయం ఇంకా ఎవరికీ తెలియదు. సుమధుర ప్రాణాలకు కూడా ప్రమాదం పొంచి ఉంది. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. అదే సమయంలో తన అన్నని కలవడానికి అక్కడికి వచ్చాడు బలరాం. మేము రాధాకృష్ణ గురించి విషయం దాచేసి కనిపెట్టాడు అయినా. అప్పుడు అతన్ని బ్రతిమాలుకుని రాధాకృష్ణ స్థానంలో ఉండమని అడిగాం. భర్త పోయి ఒకవైపు, కంపెనీ మరోవైపు, కడుపులో బిడ్డ కష్టాలన్నీ అప్పుడే అనుభవించేసింది సుమధుర. బలరాం మొదట ఒప్పుకోలేదు. ఇది తన తల్లిదండ్రులకు చెప్పాలి అన్నాడు. సుమధుర కాళ్ళ వెళ్ళ పడి ఒప్పించింది. తనకు బిడ్డ పుట్టే వరకు రాధాకృష్ణ స్థానంలో ఉండి కంపెనీని కాపాడమని వేడుకుంది. బలరాం ఒప్పుకున్నాడు. అతని ఆలోచన ఏంటో అప్పుడు మాకు తెలియదు. రాధాకృష్ణలాగా బలరాం ఉండడంతో ఎవరికి ఏ అనుమానం రాలేదు. ఇద్దరన్నదమ్ములు తెలియగల వాళ్లే అయినా గుణగణాల్లో ఇద్దరికీ వ్యత్యాసం ఉంది. రాధాకృష్ణ వెన్నలాంటివాడు, కానీ బలరాం యాసిడ్ లాంటివాడు. ఆ విషయం అప్పటికీ మాకు తెలియదు. అప్పటికే వెళ్ళి నెల రోజులైపోయిందని ఇంటి దగ్గర వారు కంగారు పడతారని తప్పక ఇంటికి వెళ్ళిపోయాను నేను. అక్కడంతా బాగానే ఉందని అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తుండేది సుమధుర. బలరాం మంచివాడని, అన్నీ సక్రమంగా ఉన్నాయని నాతో చెప్పింది. నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఇంట్లో పెళ్ళి అని ఫోర్స్ చేస్తున్నారు. సుమధురకి అండగా ఉండాలని అనుకున్నాను. తన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
తనకి బిడ్డ ఉన్నా నాకేం అభ్యంతరం లేదని, సుమధుర జీవితం అలాగే ఆగిపోకూడదు, తనంటే అంత ఆరాధన నాకు. కానీ ఓ రోజు బలరాం పెళ్లి ప్రపోజల్ పెట్టినట్టు సుమధుర ఉత్తరం రాసింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. నిర్ణయం నీదే అని చెప్పాను సుమధురకి. తను రాధాకృష్ణని మర్చిపోలేనని, అందుకే ఇంకెవర్ని జీవితంలోకి రానివ్వలేనని బలరాంతో చెప్పినట్టు నాకు ఉత్తరం రాసింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే సంవత్సరం నుంచి తన భర్తగా నటిస్తున్నాడు బలరాం. కబురంపగానే నేను వెళ్ళాను. ముందుగా నన్ను కలిసి తను సుమధురని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు బలరాం. తన అన్నయ్య కొడుకుని తనకంటే ఇంకెవరూ బాగా చూసుకోలేరని, సుమధురని పెళ్లి చేసుకుని జీవితం కల్పించాలనుకుంటున్నానని, అప్పుడే తన అన్నయ్య ఆలోచనలు మర్చిపోయి మనిషిలా బ్రతుకుతుందని నన్నే ఒప్పించమని అడిగాడు బలరాం. నేను సుమధురని కలిసి అప్పటికే సంవత్సరం అయిపోయింది. నేను చూసి ఆశ్చర్యపోయాను. ఎంత అందమైన మనిషి చిక్కిపోయింది. ఎప్పుడు రాధాకృష్ణ గురించి ఆలోచిస్తుండేదని, పొత్తిళ్లలో బిడ్డను కూడా పట్టించుకోలేకపోతుందని నాతో చెప్పాడు బలరాం. చూసి ఆశ్చర్యపోయాను సుమధురని. ఇలాగే వదిలేస్తే ఎక్కువ కాలం బ్రతకదని నాకు ఆ సమయంలో అనిపించింది. బలరాంని చూస్తుంటే సుమధురని ప్రాణంగా ప్రేమిస్తున్నాడని అర్థమైంది. సుమధురని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని పంతం పట్టి కూర్చున్నాడు బలరాం. ఎలాగూ రాధాకృష్ణ పోయిన విషయం ఎవరికీ తెలియదు. బలరాం ఎంతకాలమని నటిస్తాడు? ఇప్పుడు బలరాం సుమధురని పెళ్లి చేసుకుంటే ఆ బిడ్డకు తండ్రి అవుతాడు, ఆమెకు భర్త అవుతాడు. సుమధుర అప్పటికైనా కాస్త సంతోషంగా ఉంటుందని అనిపించింది నాకు. నేను కూడా సుమధుర మీద ప్రెజర్ పెట్టాను. బలరాంతో పెళ్లికి ఒప్పించాను. తను ఒప్పుకుంది. అనిరుద్ధ్కి తండ్రిగా ఉంటాడని ఒప్పుకుంది. వాళ్ళు గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. రెండోసారి నా చేతికి అందినట్టే ఉంది. చేజారిపోయింది సుమధుర. సుమధుర సంతోషంగా ఉంటే చాలనుకున్నాను. ఉంటుందని భావించి అక్కడి నుంచి వచ్చేశాను. మరో 2 సంవత్సరాలైనా సరే బలరాంని భర్తగా కూడా చూడట్లేదని విషయం నాకు తెలిసింది. ఈలోపు నాకు పెళ్లి చేశారు మా వాళ్ళు. నేను కలవడానికి వెళ్తే ఇల్లు లేదు, కంపెనీ లేదు. ఇల్లు కంపెనీ వేరే సిటీలో స్టార్ట్ చేసినట్టు తెలిసింది. కానీ వివరాలు సరిగ్గా తెలియదు. బలరాం ఉన్నాడు, సుమధుర బాగానే ఉంటుంది. ఇక నేను నిశ్చింతగా ఉన్నాను. 5 ఏళ్ళు గడిచిపోయాయి. ఒకరోజు నాకు సుమధుర స్నేహితురాలు కనిపించింది. సుమధుర విషయం అడిగాను. ఎక్కడుంటుందో తెలిసి కలవడానికి వెళ్ళాను నేను.
సంతోషంగా కనిపించింది. బలరాం బాగానే చూసుకుంటున్నాడని అనుకున్నాను నేను. నేను వెళ్ళేసరికి బలరాం ఊళ్ళో లేడు. చిన్నప్పటి నుంచి తను నన్ను ఆత్మీయుడిగా, స్నేహితుడిగా భావిస్తుంది. నాతో అన్ని విషయాలు పంచుకుంది. బలరాం తను సంతోషంగా ఉన్న విషయం నాతో చెప్పింది సుమధుర. రాధాకృష్ణను గుర్తు చేసుకుంది. కృష్ణ ఆశయం గురించి బలరాంకి చెప్పాలని నాతో అంది. నేను 2-3 సార్లు కలిసి నాకు ట్రాన్స్ఫర్ అవడంతో వైజాగ్ వెళ్ళిపోయాను అక్కడి నుంచి. సుమధుర సంతోషం చూసి నాకు కాస్త కూస్తో ఉన్న దిగులు కూడా పోయింది. నా ప్రొఫెషన్లో నేను ముందుకెళ్ళిపోతున్నాను. పిల్లలు కలగలేదన్న చిన్న బాధ తప్ప నాకు ఏ సమస్య లేదిక. హైదరాబాద్లో నా స్నేహితుడు ఒకడుంటే సుమధురని కలిసి ఒకసారి రమ్మని పంపించాను. అప్పుడు అసలు విషయం తెలిసి షాక్ అయిపోయాను నేను. సుమధుర ఎవరితోనో వెళ్ళిపోయింది అని నా స్నేహితుడు చెప్పాడు. ఆ వార్త విని నిశ్చేష్టుడైపోయాను. సుమధుర అలా చేయడం నాకు నమ్మకం కలగలేదు. నేను నేరుగా ఇంటికి వెళ్ళగానే బలరాంని కలిశాను. ఆవేశంగా నన్ను కొట్టాడు. నేనే సుమధురని ఎటో తీసుకెళ్ళిపోయాను అన్నాడు. నన్ను పోలీసులకి పట్టించాడు. నాకేం తెలియదని చెప్పాను. వినలేదు. కొట్టించాడు, హింసించాడు. అటు నేను ఎక్కడికి వెళ్ళానో నా భార్యకి తెలియదు. నాకు బయటకు రావడానికి వీల్లేదు. ఒకరోజు బలరాం ఇన్స్పెక్టర్కి డబ్బు ఇస్తుంటే చూశాను. అనుమానం వచ్చింది అతని మీద. నా మీద కేసు వేసి 7 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. నా ఉద్యోగం పోయింది. నా భార్య ఒంటరిదైపోయింది. ఆ దిగులుకి మంచాన పడిపోయిందని కళ్ళు వత్తుకుని మళ్ళీ చెప్పడం కొనసాగించాడు రామనాథ్. ఒకరోజు బలరాం జైలుకొచ్చాడు. నన్ను కలిసి వంకరగా నవ్వాడు. అతని కాలర్ పట్టుకుని నిలదీశాను. అప్పుడు అసలు నిజం బయటపెట్టాడు. అది నేనేం చేయలేను అన్న ధైర్యంతో. సుమధుర ప్రాణాలతో లేదు అంటూ గొంతుకేదో అడ్డుపడినట్టు ఆగిపోయాడు రామనాథ్. అంకుల్ అని అప్పటి వరకు ఆయన చెప్పేవన్నీ వింటున్న స్వర కళ్ళు తుడుచుకుంటూ ఆదుర్దాగా పిలిచింది. ఆమె ఇక లేదు అనగానే ఏడుపు ముంచుకొచ్చింది స్వరకి. అవును తల్లి, వాడు పెద్ద నీచుడు. ఆ మాట కూడా తక్కువే. వాడు సుమధురని డ్రగ్స్ ఇచ్చి వాడు తన భార్యను చేసుకున్నాడు. అనిరుద్ధ్ని ప్రేమగా చూసుకుంటున్నట్టు నటించాడు. భార్య పిల్లలు ప్రపంచం అన్నట్టు ప్రపంచాన్ని నమ్మించాడు. బలరాంని నమ్మింది సుమధుర. కానీ ఓ రోజు బలరాం నిజస్వరూపం తెలిసింది. అప్పటి నుంచి దారుణంగా హింసించడం మొదలుపెట్టాడు. ఆస్తి అంతా అనిరుద్ పేరు మీద ఉంది. అందుకే అనిరుద్ధ్ని ఇంకా ఇంకా ప్రేమగా చూసుకుంటున్నాడు. సుమధుర నరకం భరించలేక ఎదురు తిరిగింది. తక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పింది. ఆ గొడవలో కోపంతో సుమధురని చంపేశాడు. తన మీద ఏ అనుమానం రాకుండా పారిపోయినట్టు సాక్ష్యాధారాలు సృష్టించాడు. అనిరుద్ధ్ని చిన్నప్పటి నుంచి తన వైపుకు తిప్పుకున్నాడు.
అనిరుద్ తనకి అవసరం. అందుకే అనిరుద్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అతని తల్లి మీద అతనికి అసహ్యం పుట్టించేలా చేశాడు. నాకు అర్థమైన దాన్ని బట్టి అనిరుద్ తల్లి మీద ద్వేషాన్ని పెరిగే కొద్దీ పెంచుకుంటూనే వచ్చాడు. అలాగే ఒంటరిగా బ్రతికి బ్రతికి ఒకానొక మానసిక రుగ్మతతో ఇబ్బంది పడుతున్నాడు. అది చిన్నప్పుడే కనిపెట్టి ట్రీట్మెంట్ ఇప్పిస్తే సెట్ అయ్యేది. అతని వయసుతో పాటు పెరిగి పెరిగి పెద్దదైంది. అనిరుద్ అధికంగా భావావేశాన్ని కంట్రోల్ చేసుకోలేడు అని చెప్పి స్వర వైపు చూశాడు రామనాథ్. స్వర ఏడ్చేస్తోంది అప్పటికే. జరిగినవన్నీ వింటుంటే ఆమెకి విపరీతమైన బాధ కలుగుతోంది. అనిరుద్కి ఎందుకిలా జరగాలి? ఏం తప్పు చేశాడు? స్వర, నీకు కూడా ప్రమాదమే తల్లి. ఏదో ఒకరోజు మీ ఇద్దరి ప్రాణాలు కూడా తీసేస్తాడు. ముందే జాగ్రత్త పడండి. అనిరుద్కి విషయం చెప్పి హెచ్చరించు. నువ్వు నన్ను కలిసినట్టు తెలిసినా నీకు ప్రమాదమే. చాలా జాగ్రత్త తల్లి అని మరీ మరీ హెచ్చరించాడు రామ్నాథ్. అలాగే అంకుల్, మీకు మాకు జరిగిన నష్టానికి బదులు తీర్చుకుంటాను అని స్వర ఆవేశంతో అంటుంటే, వద్దు స్వర వద్దు, ఇప్పుడు మీ ప్రాణాలు మీకు ముఖ్యం, ముందు జాగ్రత్త పడండి, మిగతావి తర్వాత చాలా కంగారుగా అన్నాడు రామనాథ్. స్వర అలాగేనన్నట్టు తల ఊపింది. చుట్టూ గమనిస్తూ ఇంటికి చేరుకుంది ఆమె. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అనిరుద్కి నిజం తెలిస్తే అతని పరిస్థితి ఏంటి? రాధాకృష్ణ అలియాస్ బలరాం స్వరని అనిరుద్ని ఏమైనా చేస్తాడా? స్వర ఇప్పుడు ఏం చేయబోతుంది? బలరాంని పోలీసులకు పట్టించబోతుందా? ఏం ప్లాన్ చేస్తుంది? ఇవన్నీ తెలియాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.